హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే సాబ్దానీలు తీసుకుంటున్నాను అరకప్పు. చూసారు కదా, సగ్గుబియ్యం కూడా అంటాము. అలాగే ఒక ఖాళీ బౌల్ తీసుకున్నాను. అందులో వేసి కొన్ని వాటర్ వేసి కెమికల్ పోయేలాగా కడిగి మళ్ళీ కొన్ని ఫ్రెష్ వాటర్ వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి నానబెట్టేస్తాను, పక్కకు పెట్టేస్తాను. మంచిగా నానుతాయి. చూడండి, ఇప్పుడు అలాగే రెండు మామిడి పండ్లు తీసుకున్నాను. మామిడి పండ్లను కూడా కొద్దిగా వాటర్ వేసి మంచిగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని పొట్టు అంతా తీసేయాలి పైది. మామిడి పండ్ల పొట్టు అయితే తీయడం అయిపోయింది. ఇప్పుడు మామిడి పండును తీసుకొని ఇలా సన్నగా గీచాలి, ఇలా పల్చగా గీచాలి. మనకు ఒక అరకప్పు మ్యాంగో ముక్కలు పీసెస్ వచ్చే వరకు తీసుకోవాలి. మ్యాంగోని కట్ చేసి చూడండి, ఇలా కట్ చేసి వీటిని సన్న సన్నగా కట్ చేయాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా సన్న సన్న కట్ చేసిన పీసెస్ని మ్యాంగో కీర్లో వేసుకొని తినాలండి, చాలా టేస్టీగా వస్తుంది. మీకు ఒక పీస్ చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి అన్నీ మొత్తం. ఇలా కట్ చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే మామిడి పండ్లన్నీ ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాను. కట్ చేయడం అయిపోయింది. మిక్సీ జార్లో వేసి జ్యూస్ చేస్తాను. మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. అలాగే ఒక కటోర చక్కెర తీసుకున్నాను. అలాగే ఒక ఐదు కాజు తీసుకున్నాను, అవి కూడా అందులోనే వేసేసాను. ఇప్పుడైతే చిన్న చిన్న పీసులు చేసినవి ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే మ్యాంగో పీసెస్ అన్నీ జ్యూస్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే సాబ్దానీళ్ళు మంచిగా నానినవి. ఇప్పుడైతే కొన్ని పరికి పండ్ల పలుకులు తీసుకున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి పాయసం చేసుకుంటే. కొన్ని కిస్మిస్లు తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఇలాచీ పొడి అన్నీ తీసుకొని పక్కకు పెట్టేశాను. స్టవ్ పైన అయితే గిన్నె పెట్టేశాను, వేడి అయింది. ఒక స్పూను నెయ్యి వేసి పరికి పండ్ల పలుకులు, కిస్మిస్లు అన్నీ వేసి మంచిగా వేగేలాగా వేయించాలి నెయ్యిలో. వేగిన తర్వాత సాబ్దానీలో వాటర్ వేసి నానబెట్టాం కదా, మొత్తం అలాగే వేసి నెయ్యిలో మంచిగా కొద్దిగా ఉడికేలాగా ఒక టూ మినిట్స్ మంచిగా ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత ఒక కటోర మిల్క్ తీసుకోవాలి. చూడండి, ఒక కటోర మిల్క్ వే తీసుకున్నాను, అవైతే వేసేసాను.
ఒకసారి మంచిగా కలపాలి, అంతా కలిసేలాగా. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించాలండి. తొందరగా ఉడికిపోతాయండి, ఎందుకంటే మనం పది నిమిషాలు మంచిగా నానబెట్టినాం కదా ఆల్రెడీ, అప్పుడే మంచిగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్లో మంచిగా ఉడుకుతాయి. చూడండి, అప్పుడు ఎంత జున్నులాగా ఉడికినాయి. పరికి పండ్ల పలుకులతో పాయసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వీటిని వాన పలుకులు కూడా అంటారండి. ఎక్కువ వర్షాకాలంలో వస్తాయి ఇవి పండ్లు. చూడండి, ఇలా వాన పలుకులు వేసి మ్యాంగో కీర్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. విలాచి పౌడర్ వేస్తున్నాను. విలాచి పౌడర్ వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మ్యాంగో జ్యూస్ చేసి పెట్టాం కదా, మ్యాంగో జ్యూస్ని మొత్తము ఈ ఉడికే సబ్దాని పాయసంలో మ్యాంగో జ్యూస్ వేసేయాలి. ఇలా వేసి మంచిగా ఒక ఉడుకు ఉడికించాలి. ఒక టూ మినిట్స్లో ఉడుకుతుందండి ఆల్రెడీ. ఇలా అంతా మంచిగా కలిపి ఒక ఉడుకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టి పక్కకు పెట్టేస్తాను. చల్లారుతుంది అరగంటలోపు. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక పదిహేను నిమిషాలు. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తున్నాను. ఇప్పుడు చల్ల చల్లగా చాలా టేస్టీగా ఉంటుంది మ్యాంగో కీర్. మీరు తింటూ ఉంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది అమృతంలాగా. ఎందుకంటే సాబ్దానీళ్ళు, మిల్క్, నెయ్యి వీటితో పాటు మ్యాంగో జ్యూస్ వేసి చేశాను కదా. మామిడి పండ్లు అంటే అందరికీ ఇష్టంగా ఉంటాయి. మళ్ళీ అందులో వాన పలుకులు వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంటుందండి పాయసం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. పైనుండి ఇలా మ్యాంగో పీస్ చిన్న చిన్నగా కట్ చేశాను కదా, పైనుండి ఇలా వేసుకొని అందులో వేసి మంచిగా కలపాలి. స్పూన్తో అంతా కలిసేలాగా కలపాలి. కలిపిన తర్వాత తినాలండి. తింటూ ఉంటే ఆ చిన్న చిన్న మామిడి పీసెస్, అలాగే పరికి పండ్ల పలుకులు ఇలా నములుతూ ఉంటే నాలుకకు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీ మ్యాంగో కీర్ ట్రై చేసి తిని చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.